రవి గారు రండి. నమస్తే అండి, కూర్చోండి. ఎక్కడి నుంచి వస్తున్నారండి?
రామచంద్రపురం నుంచి వస్తున్నాను. రామచంద్రపురం అండి.
ఓకే, ఏం చేస్తూ ఉంటారు మీరు?
యాక్చువల్లీ ఫోర్ ఇయర్స్ వరకు ఇక్కడ నేను వర్క్ చేసేవాడిని అండి. ఫ్యామిలీ అయితే వచ్చి మేము పదిహేను పది సంవత్సరాల పైన అవుతుందండి. పదిహేను సంవత్సరాలు అవుతుంది మ్యాక్సిమం అండి.
కొంచెం గట్టిగా మాట్లాడండి.
పదిహేను సంవత్సరాలు అవుతుందండి హైదరాబాద్ వచ్చి. అయితే మాకు ట్వంటీ ట్వంటీ వరకు కూడా, రెండు వేల రెండు వరకు కూడా బాగా బాగానే ఉందండి. కరోనా వచ్చే వరకు కూడా మాకు హ్యాపీగా బాగానే ఉందని అన్నీ బాగానే ఉన్నాయండి. కానీ అప్పుడు మా ఫ్యామిలీ, మా ఇద్దరు పిల్లలు, ఇద్దరు పిల్లలు, ఇద్దరు బాబులండి.
ఏంటి మీరు, మీ ఆవిడ, మీకు పిల్లలు ఎంతమంది పిల్లలు?
ఏం చేస్తారు మీ పిల్లలు?
మా పిల్లలు చదువుకుంటున్నారు సార్.
ఏం చదువుకుంటున్నారు?
ఇప్పుడైతే కుర్రోడు డిగ్రీ చదువుతున్నాడు, మీ పెద్దోడేమో ఇంటర్ చదువుతున్నారు సార్.
డిగ్రీ అయిపోయిందా? అవ్వాలా?
లేదండి, రెండో సంవత్సరం ఇప్పుడు డిగ్రీ అండి.
Degree second year.
మీరు చెప్పిన విషయం ఇక్కడ ఆల్రెడీ మా డైరెక్టర్ గారు వీళ్ళు చెప్పారు. నాకు అది ఎందుకో నాకు బయటికి చెప్పడం అనేది నాకు నచ్చట్లేదు.
అవును మేడం, నాకు కూడా ఇబ్బంది అనిపిస్తుంది
ఆ మీరే చెప్పండి ఇంకా మేడంకి సార్కి చెప్పండి మీ సమస్య ఏంటి అనేది
సార్. కరోనా టైంలో అయితే అండి, నేను డ్యూటీకి వెళ్ళి మామూలు డ్యూటీ చేసేవాడినండి.
మీకు మీ ఆవిడకి సమస్య ఏంటి?
సమస్య అంటే ఆమె ఒక తప్పుడు పని చేస్తుంటే నేను రెడ్ హ్యాండ్గా చూడడం జరిగిందండి. అయితే ఆ టైంలో ఏం చేయలేని పరిస్థితి అండి.
చూసినప్పుడు ఏం చేయాలా? ఇద్దరిని అన్ఎక్స్పెక్టెడ్ గా ఏం చేస్తాం చెప్పండి ఎవరన్నా? మీరు ఏం పని చేస్తారు? ఇప్పుడు ఏం పని చేస్తున్నారు? ఆ చూసినప్పుడు ఏం పని చేశారు?
అప్పుడు నేను అది చేసేటప్పుడు బ్యాంక్లో చేసేవాడిని.
ఏ బ్యాంకులో?
బ్యాంక్ అండి, సెక్యూరిటీ గార్డ్ కింద చేసి.
Security guard. మీ ఆవిడ ఏం పని చేస్తారు?
ఆమె బ్యాంకులో స్వీపర్ చేస్తుంది.
మీ ఆవిడ బ్యాంకులో స్వీపర్.
వేరే బ్యాంక్ అండి.
వేరే బ్యాంకులో ఆవిడ స్వీపర్.
చెప్పండి.
అయితే ఆ పరిస్థితిలో గొడవ చేసిన పిల్లలకి అల్లరవుతుంది. ఇది ఇంత నాకు కొంచెం నాకు ఆ బాధ ఇవన్నీ చేసి ఇంత అంటే నేను ట్వంటీ ఇయర్స్ అవుతుందండి. టూ థౌజండ్ ఫోర్లోనే ఎప్పుడు మ్యారేజ్ అయిందండి. ట్వంటీ ఇయర్స్ మ్యాక్సిమం అయిపోతుంది. అప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడా నేను ఆమెని ఇంత మాట కానీ ఇంత తిట్టడం కానీ అసలు తన మీద కోపం వస్తుంది, నన్ను నేనే కొట్టుకునేవాడిని. సరే అంటే ఆమె కొడితే ఎంత ఎక్కడ బాధపడుతుంది అన్న విధంగా నేను చూసుకున్నాను అసలు.
మీరు ఒక చెత్త కాన్సెప్ట్తో ఇక్కడికి వచ్చారు.
అవును మేడం.
మీ సిస్టరు మాతో ఒకసారి కన్సల్టేషన్ కూడా మాట్లాడితే క్లియర్గా చెప్పాను, కోర్టుకు వెళ్ళి మీరు డైవర్స్ కేసు వేసుకోండి అని చెప్పి. మీరు అయినా పంతంగా అప్పుడు మీ సిస్టర్ ఏమందంటే, మీరు ఇవాళ డెసిషన్ చెప్పకపోతే మా బ్రదర్ సూసైడ్ చేసుకుని చచ్చిపోతాడండి అంది.
అంటే మేడం ఓకే, అవునమ్మా, అవును అవునండి.
అది అది కూడా వన్ ఆఫ్ the blackmailing ఒక అడ్వకేట్ ని. అయినా మీకు లౌక్యంగా చెప్పి మీరు చెప్తున్న ఒక కాన్సెప్ట్ ఏదైతే ఉందో ఆ చెత్త మీ ఇంట్లో జరిగిందో మీ బ్రెయిన్ లో జరిగిందో అది సొసైటీకి ఒక పాయిజన్ లాంటిది. దయచేసి మీరు ఒక అడ్వకేట్ ని కలిసి మీ లోకల్ ఏరియాలో డైవర్స్ కేసు వేసుకుని ఆవిడ పేడ వదిలించుకోండి అమ్మా అంటే మీరు టీవీ ఛానల్స్ అన్ని పట్టుకొని ఎందుకు తిరుగుతున్నారు?
అయితే ఆమె ఆమెకి ఏ విధంగా చెప్పినా కానీ సరే అంటుంది, కానీ ఆమె వింటలేదండి.
అసలు ఆవిడ ఎందుకు వినాలి? మీరు ఆవిడని వదిలేశారా?
వెళ్ళి అప్పుడే నాలుగు సంవ- వెంటనే అండి.
మా ఆడియన్స్ కి ఆ కాన్సెప్ట్ ఏంటో చెప్పడం లేదండి మేము, ఏ టాపిక్ మీద ఆయన ఇక్కడికి వచ్చారు అని. ఎందుకంటే మాకంటూ ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉంది. వీళ్ళు చెప్తున్న ఏ టాపిక్ అయితే ఉందో అది ఆయన సైకలాజికల్ ప్రాబ్లం అన్నా అయి ఉండొచ్చు. ఒక ఆ ఇష్యూని మేము డిలీట్ చేసి మిగతా టాపిక్కే మాట్లాడుతున్నాం. దయచేసి అది అర్థం చేసుకోండి. చెప్పండి.
చెప్పండి మేడం. మీరు అడిగితే నేను ఏదైనా చెప్తాను.
మీరు కోర్టుకు వెళ్ళి డైవర్స్ పిటిషన్ వేసుకోవచ్చు కదా, ఎందుకు వేసుకోవట్లా?
ఓకే మేడం, ఆమె ఒప్పుకుంటలేదు కదా.
ఆవిడ ఎందుకు ఒప్పుకోవాలి? ఆవిడ హక్కుల కోసం ఆవిడ పోరాడుతుంది. మీరు కోర్టులో డైవర్స్ కేసు క్రుయాలిటీ గ్రౌండ్ మీద మీరు డైవర్స్ వేసుకుంటే ఆవిడ ఫోర్ నైన్టీ ఎయిట్ డీవీసీ మిగతా కేసులు వేసుకుంటది కోర్టులో. ఇప్పుడు మాకు చెప్పే చెప్దామని ఏదైతే అనుకున్నారో మాకు చెప్పేశారు మీరు ఆల్రెడీ. మా ఆడియన్స్ అట్లాంటి చెత్త వినాల్సిన అవసరం లే. దాంట్లో మీరు కోర్టుకు వెళ్ళి మీ ఫైటింగ్ మీరు చేసుకుంటే మీ వైపు నిజంగా ఎవిడెన్స్లు న్యాయం ఉంటే ఆల్రెడీ ఎవిడెన్స్ పెట్టుకుని తిరుగుతున్నారు కదా, కోర్టులో వేసుకుంటే మీకు డైవర్స్ వచ్చేస్తాయి సార్. ఇక్కడ మేమేం చేస్తాం? మీ వైఫ్ లేదు కదా, మీ వైఫ్ లేదు మేము మాట్లాడడానికి, సెటిల్ చేయడానికి. మీరు ఇక్కడికి ఎందుకు తిరుగుతున్నారు? కో మీరు టీవీ షోలకి ఎందుకు తిరుగుతున్నారు? ఆ అమ్మాయిని బ్లాక్మెయిల్ చేయడానికా?
లేదండి మేడం, అయితే బ్లాక్మెయిల్ చేయడం కాదు మేడం.
చెప్పండి
యాక్చువల్లీ అంటే మీరు కొంచెం మీరు రెస్పాన్స్ తీసుకుని మీరు సెటిల్ చేస్తున్నారు కదా, ఆ విధంగా చూసి నేను మీ
ఏంటి సెటిల్మెంట్ ఒకటే
ఏం సెటిల్మెంట్?
సెటిల్మెంట్ అంటే కాదు, అంటే నాకు ఆమెతోటి నాకు విడాకులు విడిపోవడం కావాలండి.
ఏంటి సె-
అంటే నాకు
సార్, కోర్టులో కేసు వేసుకుంటే అయిపోతుంది సార్.
ఓకే మేడం, ఆవిడ
సార్ కేసులో మ్యూచువల్ డైవర్స్ అందరూ ఇవ్వరు, వాళ్ళ హక్కులు వాళ్ళకుంటాయి. వద్దు ఇట్లాంటి వ్యక్తి నా క్యారెక్టర్ని ఎంత దారుణంగా అసాసినేషన్ చేశాడు, ప్రపంచంలో ఎక్కడా లేని ఒక చెత్త రిలేషన్ నాకు అంటగట్టాడు అని ఆవిడ రియలైజ్ అయ్యి వద్దు అనుకుని ఆవిడ మ్యూచువల్ సెటిల్మెంట్కి వస్తే ఇచ్చేస్తుంది. మ్యూచువల్గా ఆవిడకి ఇచ్చే ఉద్దేశం లేదు, మీ వైపు నుంచి అప్రోచ్మెంట్ లేదు. అప్పుడు ఉన్న ఆప్షన్ ఏంటి? మీరు అడ్వకేట్ని పెట్టుకొని క్రూయాలిటీ గ్రౌండ్ లో వన్ సైడ్ డైవర్స్ వేసుకోవాలి. మీరు టూ మంత్స్ అయింది నాతో మాట్లాడి, అయినా మీరు ఇప్పటిదాకా ఒక అడ్వకేట్ ని కలిసి డైవర్స్ కేసు ఎందుకు వేసుకోవట్లా? ఆవిడ ఇచ్చేది ఏంటి? ఆవిడ ఇవ్వదు. ఇవ్వకపోతే ఇలా తిరుగుతా ఉంటారా? ప్రతి చోటకి ప్రతి ఛానల్ కి తిరుగుతారా? చెప్పండి, మీ ఉద్దేశం ఏంటో నాకు అర్థం కాల.
ఇక్కడికైతే ఇక్కడ వస్తే కొంచెం నాకు ఏమన్నా
రవి గారు, దీని గురించి ఆల్రెడీ మీరు మేడం వెళ్ళి సపరేట్ గా మాట్లాడారు, మేడం ఆల్రెడీ మీకు చెప్పారు. ఎందుకు పర్టికులర్ గా ఇక్కడ కూడా నాన్ స్టాప్ గా కంటిన్యూస్ గా మెయిల్స్ చేశారంట, మెసేజెస్ పెట్టారంట, కంటిన్యూస్ గా ఫోన్స్ చేస్తానంట, ఇక్కడ వరకు వచ్చారు. ఆల్రెడీ చెప్పారు కదా మీరు వేరే అడ్వకేట్ ని కలవండి, డివోర్స్ తీసేసుకోండి అని చెప్పి, మరి ఇక్కడ వరకు ఎందుకు వచ్చారు మీరు?
అంటే ఇక్కడ అయితే
ఆవిడ డివోర్స్ ఇవ్వనంటుందా?
ఆమె ఇస్తానంటుంది కానీ ఇస్తలేదు మేడం.
ఇవ్వకపోతే ఏంటి అని చెప్పా సార్. ఇది యాక్చువల్ గా కాన్సెప్ట్, కోర్టులో డైవర్స్ పిటిషన్ వేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఆయనకి డైవర్స్ వచ్చేస్తుంది. ఎందుకంటే ఆవిడ ఇంట్రెస్ట్ లేదు, కానీ ఇవ్వదు, డైవర్స్ ఇవ్వదు. ఆవిడ ఆవిడ వర్షన్ ఆవిడకుండా ఉంటుంది. వీళ్ళు చెప్తున్న ఎలిగేషన్స్ తో ఆవిడ ఏం చేస్తుంది, ఆవిడకి ఏదో సెటిల్మెంట్ కావాల్సి ఉంటుంది కదా, అది ఏదన్నా ఉంటే ఇచ్చేయాలా లేదా కోర్టులో ఫైట్ చేసుకుని గెలవాలి. ఆ ప్రొసీడింగ్స్ వదిలేసి స్టిల్ టూ మంత్ కి వీళ్ళ సిస్టర్ మాట్లాడారు. మరి ఈయనకంటే ఆవిడ ఇంకా బాగా మాట్లాడతారు, మేబీ ఆవిడ పిలిస్తే మనం ఇంకా గట్టిగా మాట్లాడడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఈయనకున్నది సూసైడ్ టెండెన్సీ. రేపొద్దుట నాకు అక్కడికి వెళ్ళి నాకు న్యాయం జరగలేదు, నేను సూసైడ్ చేసుకుంటానంటే మాకు సంబంధం లేని టాపిక్ ఇది.
అర్థమవుతుందా? ఇక్కడ ఏదైనా రెండు పార్టీలు వస్తే న్యాయం చేయగలుగుతాం కానీ మీ ఇష్టం వచ్చినట్టు వచ్చేసి ఒక చెత్త ఎలిగేషన్ పెట్టే గానీ అది నమ్మేసి ఓ అబ్బబ్బబ్బా అని ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ మీకు ఫేవర్గా మేము మాట్లాడం. నిజం వైపు నే- మేము నిజాయితీగా మాట్లాడతాం. మీ వైపు మాకు మాట్లాడుతున్నది మీకు విపరీతమైన సైకలాజికల్ డిప్రెషన్, సూసైడ్ టెండెన్సీ ఉంది. అసలు ఇలాంటి కేసులు ఎంటర్టైన్ చేయరు. మాకు వచ్చినాక మీ కేసు అని తెలిసింది.
మీరు చెప్పేది నిజం అని చెప్పి మేము ఎలా నమ్మాలి?
సార్, నేను చూసానండి, ఓకే. నేను చూడడం వల్ల వరకు నా నాకు ఓకే అండి. మీకు మీకు కన్ఫర్మ్ కావాలంటే నేను ఈ విషయం గురించి మేము బాబుతోటి మాట్లాడి, అంటే ఆమె యొక్క తెలివితేటలను బట్టి, ఆమె యొక్క బిహేవియర్ని బట్టి నేను కొంచెం జాగ్రత్త పడాలి రేపొద్దున ఏదైనా చెయ్యాలంటే అని చెప్పేసి ఆమెతో మాట్లాడేటప్పుడు నేను రికార్డింగ్ చేసుకున్నాను మేడం.
ఆవిడతో మీరు మాట్లాడినప్పుడు?
నేను మాట్లాడానండి. ఏంటి ఎందుకు చేసావు, ఇలా ఎందుకు చేసావు, ఈ విధంగా నేను మాట్లాడుతూ నేను రికార్డింగ్ చేశాను.
మీ అబ్బాయితో మాట్లాడినప్పుడు కూడా రికార్డింగ్ చేశారు?
మా అబ్బాయితో కూడా, మా అబ్బాయి మొత్తం ముగ్గురు క- మొత్తం నలుగురు మా ఫ్యామిలీ, మా భార్యాభర్తలు ఇద్దరు పిల్లలకు కూడా కూర్చుని మాట్లాడుకున్నాం మొత్తం ఎగ్జాక్ట్.
అదంతా మీరు రికార్డ్ చేసుకుని మీ దగ్గర పెట్టుకున్నారు. అది చాలా
తెచ్చారా రికార్డింగ్ తెచ్చారా?
ఉందమ్మా.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.